పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఫిబ్రవరి 7వ తారీఖు ఈనాటి దివ్య బలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మొదటి పఠనము పునీత పౌలు కొరింథీయులకు రాసిన రెండవ లేఖ 6వ అధ్యాయము 4వ వచనం నుండి 10వ వచనం వరకు, మత్తయి సువార్త 10వ అధ్యాయం 17వ వచనం నుండి 22వ వచనం వరకు. ఈనాటి వాక్యాన్ని చదువుకున్నట్లయితే ప్రభువు మనతో మాట్లాడుతున్నటువంటి విషయం, పిదప ఆయన జన సమూహమును తిరిగి పిలిచి, మీరు విని గ్రహించుకొనగలరు, వెలుపల నుండి లోపలికి పోయి మనుషుని అపవిత్రునిగా చేయగలిగినది ఏదియూ లేదు. కానీ లోపలి నుండి బయలు వెళ్ళునవే మనుషుని అపవిత్రునిగా చేయును అనెను. ఆయన ఆ జన సమూహమును వీడి గృహమున ప్రవేశించినప్పుడు ఆయన శిష్యులు ఈ ఉపమాన భావమును వివరింప ప్రార్థించిరి. అంతటా యేసు శిష్యులను చూచి, మీరు ఎంతటి మందమతుల, మానవుడు భుజించునది ఏదియు అతనిని మాలిన్యపరచదు. ఎలైనా అది హృదయములో ప్రవేశింపక ఉదరంలో ప్రవేశించి ఆ పిమ్మట విసర్జింపబడుచున్నది. అన్ని పదార్థములు భుజింపదగినవే అని ఆయన పలికెను. మానవుని మాలిన్యపరుచున్నది వాని అంతరంగం నుండి వెలువడునదే. ఎలైనా హృదయం నుండి దురాలోచనలు, వేశ్యాంగము, దొంగతనము, నరహత్య, వ్యభిచారము, దురాశ, దౌష్ట్యము, మోసము, కామము, మత్సర్యము, దూషణము, అహంభావము, అవివేకము వెలువడును. ఇట్టి చెడుగులన్నీ మానవుని అంతరంగం నుండి వెలువడి అతనిని మలినపరచును అని పలికెను. ఈనాటి వాక్యాన్ని ధ్యానించినట్లయితే ప్రియ స్నేహితులరా, పేతురు చూసిన దర్శనం ద్వారా ఏ ఆహారమును అపవిత్రమైనది కాదని దేవుడు తెలియజేశాడు. అపోస్తుల కార్యములు 10వ అధ్యాయము 11వ వచనం నుండి 15వ వచనం వరకు. సృష్టిలోని ఆహారము అపవిత్రమైనది కాదు. ఒక్కొక్కరి ప్రాంతీయ వాతావరణ పరిస్థితులను బట్టి, ఒంటి తీరును బట్టి ఆరోగ్యరీత్యా కొన్ని ఆహార పదార్థములు కొందరికి సరిపడతాయి. అంతేగాని ఏ ఆహారము మనిషిని మాలిన్యపరచదు. మనం ఎక్కువగా ఏమి తినాలా అని కలత చెందుతాం. కానీ ఉదరంలోనికి వెళ్ళే ఆహార పదార్థముల కన్నను మన మనసులను కలుషితం చేసే దుష్ట తలంపులను, ఆలోచనలను పట్టించుకోము.
దైవరాజ్యం అంటే త్రాగుట తినుట కాదు. పవిత్రత, ప్రేమ, మనసులు పవిత్రంగా ఉండాలి, నిష్కపటంగా ఉండాలి, నిష్కళంకంగా ఉండాలి. దేవుడు పరిశుద్ధుడుగాన మనము పరిశుద్ధులముగా ఉండాలి. హృదయము శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని దర్శింతురు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 20వ వచనం. నిష్కళంకమాత అయిన మరి తల్లి మనకు ఆదర్శం కావాలి. అంతేకాకుండా ప్రభు మనతో ఇంకా చాలా చాలా విషయాలు ముచ్చటిస్తూ ఉన్నారు. మన హృదయం ఎంత శక్తివంతమైనది, ఆలోచనలకు భావాలకు నిలయం. మంచి క్రియలు చెడు క్రియలు ఒకే ఆలోచనతో ప్రారంభమై చివరికి మన ఆలోచన ధోరణి ప్రక్రియ అనుసారం మంచి క్రియలు లేదా చెడు కార్యములుగా రసాంతరం చెందుతాయి. తద్వారా హృదయం మన పనులను వాటి దిశను నిర్దేశిస్తూ విలువలను పెంపొందించుకుంటకు తోడ్పడును. మన మేధస్సును పవిత్రమైన, గౌరవప్రదమైన, సంతోషకరమైన విషయములందు లగ్నం చేసినచో మన నడవడిక, ప్రవర్తన పరిపక్వత చెందును. నేటి సువిశేషమునందు యేసు ఆంతరంగిక విషయములను, పవిత్రతను గురించి తెలియచేస్తూ పరిశుద్ధతకు పునాది మన హృదయములందు కలదని, బాహ్య కార్యములు, వస్తువులు, ప్రమేయము మన జీవితములను దుష్టశక్తుల వైపు పయనించేద చేయదని తెలియజేస్తున్నారు. ఈ ప్రక్రియలో మనకు తోడుగా దేవుడు నడుచునని, శోధనల నుండి విముక్తి పరచునని, తద్వారా మన ఆంతరంగిక జీవితము పదిలం చేసుకోమని ఆహ్వానిస్తూ ఉన్నారు. వివిధ పనులు చేయకముందు తరువాత మన చేతులను శుభ్రపరచుకుంటా సర్వసాధారణమైన అలవాటు. దేహ శుభ్రతకు ప్రాముఖ్యతను ఇచ్చుటయందు మనం చూపే శ్రద్ధ ఆంతరంగిక హృదయశుద్ధి కలిగి ఉండుటయందు క్రమము తప్పకుండా పాటించమని యేసు బోధిస్తూ ఉన్నారు. మనము చేయ కార్యములు మంచి తలంపుల నుండి వెలువడాలని, అటువంటి మంచి కార్యములు హృదయ పవిత్రతను పెంపొందించునని నేటి సువిశేషం మనకు తెలియజేస్తుంది. ఇతర మతముల వలె క్రైస్తవత్వం కూడా మనం చేయు సత్కార్యములు మంచి తలంపుల నుండి ఉద్భవించాలి. తద్వారా ఎటువంటి కళంకమును దరిచేరనివ్వక జాగ్రత్త పడమని ఆహ్వానిస్తుంది. మరోవైపు ఇటువంటి హృదయ శుద్ధత తద్వారా దివ్య పూజా బలిలో యోగ్యంగా పాల్గొనుటకు, దివ్య సప్రసాదమును స్వీకరించుటకు అర్హులమవుదాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.